ఎవరు మర్చిపోతున్నారా వాళ్ళని? పైగా వెళ్ళేవాడి వెళ్ళక నిందలేస్తావా? పైగా నువ్వు వెళ్ళిన సంఘం మీద బురద జల్లుతావా? ఆ బురద నువ్వు అనుకుంటున్నావా? సంఘం మీద వేసాను అన్నావు, సంఘం మీద కాదు, క్రీస్తు శరీరం మీద, సంఘము మీద, క్రీస్తు శరీరం మీద బురదేసి బ్రతకగలవా? క్షేమంగా ఉంటానని అనుకుంటున్నావా? ఎలా అనుకుంటున్నావు? అది ఎలా సాధ్యం? నచ్చలేదు వెళ్ళావు, నిందలు మోపుతున్నావా? ఎవరి మీద నిందలు మోపుతున్నావు? నువ్వు నిందలు మోపడం ద్వారా సంఘానికి వచ్చిన నష్టం ఏమైనా ఉందా? సంఘాన్ని చీల్చి వెళ్తున్నావే, సంఘమును చీల్చి వెళ్తున్నావే, నీకు ప్రయోజనకరమా? లేదా నీవు నేను బాగుంటాను అనుకుంటున్నావా? అది నీతో అయితే సరిపోను, కానీ నీ వెనక నీ కుటుంబం ఉంది కదా, నీ బిడ్డలు లేరా? ఊరుకుంటాడా దేవుడు? సజావుగా సాగుతున్న సంఘం రకరకాల కారణాలతో, రకరకాల సంఘటనల యొక్క ఫలితార్థం నేను విడిపోతున్నానని చెప్తావు, కానీ నీలో స్వార్థం లేదా? ఒకవేళ ఈ వాక్యం వింటుందా, నీవు వెళుతున్న సంఘం నుండి చీల్చాలని ఒకవేళ నువ్వు ఆశ కలిగి ఉంటే దేవుడు నిన్ను చీలుస్తాడు, జాగ్రత్త.